Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రిప్షన్ బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఎలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియో చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది. అక్కడ నెంబర్ లేదు అంటే ఈ జీవాలు అమ్ముడుపోయినట్టు లెక్క, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇకపోతే ఇవి వచ్చేసి మనకు <clears throat> మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు ఒక యాభై గొర్రెలు అనేవి ఉన్నాయండి. సో బ్రదర్ మరీ మరీ మెన్షన్ చేసి ఉండేది మొత్తం యాభై గొర్రెలు ఉన్నాయి, హెవీ సైజ్ గొర్రెలు అనేసి చెప్పినారండి. పెద్ద సైజ్ గొర్రెలు అన్నారు. పిల్లలు అయితే ఏది లేదు ఒక్కదానికి కూడా, మొత్తం సూడి గొర్రెలు అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా గొలగమూడి అండి. నెల్లూరు నుంచి దగ్గరేను, గూడూరుకు వెళ్ళే దారిలో వస్తుంది. సో గొలగమూడి విలేజ్ నుంచి నెల్లూరు జుడిపి యాభై గొర్రెలు ఉన్నాయి, హెవీ సైజు, మొత్తం సూడి గొర్రెలు. వీటి ధర విషయానికి వచ్చేటప్పటికి నలభై ఐదు వేలుగా జత చెప్తున్నారండి. ఫార్టీ ఫైవ్ థౌజండ్ అనేది సూడి గొర్రెలు ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. మీరు దగ్గరికి వెళ్ళి గొర్రెలను చూసుకునేసి బేరాలు చేయవచ్చు. అంటే గొర్రెని బట్టి ధర ఉంటుంది. మీరు అక్కడికి వెళ్తే మళ్ళీ బేరం ఎలా ఉంటుందో తెలియాలా. రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. యాభై సూడి గొర్రెలు పెద్ద సైజు జత నలభై ఐదు వేలుగా బేరం అనేది అందించున్నారండి. Thank you.